నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. తణుకు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి మరియు party regional coordinator Karumuri Venkata Nageswararao ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై కోటి సంతకాల సేకరణ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. జూనియర్ స్టేట్ జిల్లా అనుబంధ విభాగ అధ్యక్షులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, వివిధ హోదాల్లో ఉన్న ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పీపీపీ మోడ్ విధానం ఏదైతే ఉందో వీటిలన్నింటినీ వ్యతిరేకిస్తూ ఈ గవర్నమెంట్ కాలేజీలు 17 రాష్ట్రంలో ఏ ఒక్క రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు ప్రతి పేదవారికి అందుబాటులో వైద్యం ఉండాలి, ప్రతి పేద కుటుంబం నుంచి ఒక డాక్టర్ అవ్వాలని ఒక మంచి సంకల్పంతో ఎక్కడ లేని విధంగా దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 17 కాలేజీలు తీసుకొచ్చారంటే ఇది దేశ చరిత్రలోనే కూడా నిలిచిపోయినటువంటి మహోత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పేరు వస్తుంది అని ఒక తప్పుడు ఆలోచనతో, తప్పుడు విధానాలతో కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక లేని వర్గాల మీద, ఒక సామాన్యుల మీద కూడా ఎక్కడా జాలి చూపించకుండా, దయ చూపించకుండా ఓన్లీ రాజకీయ దురుద్దేశంతో ఈ పీపీపీ మోడ్లో వీటిని ప్రైవేటీకరణ చేయాలి, చంద్రబాబు నాయుడు గారికి కావాల్సిన మనుషులకి ఇచ్చేయాలనే ఒక ఉద్దేశంతో అన్నీ కూడా ఇది నిర్ణయం తీసుకున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద వర్గాల పక్షాన నిలబడాలి, పేదల పక్షాన నిలబడాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద గట్టిగా నిలదీయాలనే ఒక ఉద్దేశంతో నిన్న నర్సీపట్నంలో ఈ కాలేజీ సందర్శిస్తే లక్షలాది మంది ప్రజలు నిరసన కార్యక్రమంలో సంఘీభావం తెలుపడం జరిగింది. దీన్ని కూడా ఎక్కడా జీర్ణించుకోలేక, వాళ్ళు ఎక్కడా నిద్రపట్టక వేల మంది పోలీసులను పెట్టి ఎక్కడికక్కడే అడ్డంకులు సృష్టించి, ఎక్కడెక్కడే బార్గెట్లు పెట్టి జనాల్ని వెళ్ళనివ్వకూడదు, జనాల్ని ఆపాలని చెప్తే వాళ్ళు తరం కూడా అవ్వలేదు. లక్షల మంది రోడ్డు ఎక్కారు. ఈరోజు మీరు చేసినటువంటి తప్పుడు విధానాల్ని ఆఫ్ చేయాలి. ఇప్పటికన్నా మీరు తెలుసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి వెంట ఎంతమంది వస్తున్నారు అంటే ఈ కార్యక్రమం పూర్తిగా ప్రజా వ్యతిరేక కార్యక్రమంగా మీరు భావించి ఇప్పటికన్నా దీన్ని మానుకోవాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా మన ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రమంతా కూడా నిరసన తెలియపరచాలి, ప్రజల పక్షాన్ని మనం నిలబడాలి, ప్రతి పేదవారికి వైద్యం జరగాలి అనుకుంటే అది ఒక గవర్నమెంట్దే సాధ్యం తప్ప ప్రైవేటులో అయితే సామాన్యులు ఎక్కడ చేయించుకుంటారు, సామాన్య ప్రజలు ఎక్కడ డాక్టర్లు అవుతారు, ఎన్నాటిని కూడా మనం అడ్డుకోవాలనే ఒక ఉద్దేశంతో 175 కాన్స్టిట్యున్సీల్లో కూడా ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా తణుకు నియోజకవర్గంలో మన కానుమూరి వెంకటనాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మనం పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజుతో ఆగదు ఇది. ప్రతి నియోజకవర్గంలోనే కూడా 50-60 ఏళ్ళ మంది సంతకాలతోటి ప్రతి గ్రామాల్లో కూడా రచ్చబండలు పెడతాం. మీరు చేసి తప్పుడు విధానాల్లో ప్రజలకు తీసుకెళ్తాం, ప్రజల్లో ఎండగడతాం. ప్రతి ఊళ్ళోని కూడా సంతకాలు పెట్టించి ఒక జిల్లా నియోజకవర్గ స్థాయిలో ఈ నెల 28వ తారీఖు నాడు పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో గవర్నర్ గారికి తెలియపరిచి ఈ విధానాన్ని ఆపే వరకు కూడా నిరంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని ద్వారా నిలదీస్తాను కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అందులోనే కాకుండా అనేక మోసాలు, అనేక అబద్ధాలు చెప్పి మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అన్ని రకాల ప్రజల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ఈ మెడికల్ కాలేజీలను కూడా వదలలేదు మీరు. దీంట్లో ఏంటి పాపం, ఏముందని తప్పు? సామాన్యుడు డాక్టర్ అవ్వకూడదా? సామాన్యులకి అందుబాటులో వైద్యం జరగకూడదా? ఇవన్నిటిని కూడా తప్పుడు రాజకీయ విధానాలతోటి జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలో పెద్ద మంచి పేరు వస్తుందని ఏకైక ఉద్దేశంతో తప్ప దీంట్లో ఏదీ లేదు. కానీ ప్రజలు తిరగబడతారు, పార్టీ అండగా ఉంటుంది, అన్ని విధాల్లో కూడా మేము నిరంతరం దీని మీద పోరాడతామని మీ అందరికీ కూడా.